గ్రామంలో కోదండరాముని ఆత్మారాముని తెప్పోత్సవ కార్యక్రమము విజయవంతంగా చేసినందుకు సింగనమల గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, అదేవిధంగా సిఐ గారికి, సింగనమల పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి, వారి సిబ్బందికి, ఫైర్ సిబ్బందికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి సింగనమల శాసనసభ్యులు గౌరవనీయులు బండారు శ్రావణిశ్రీ గారు మరియు బండారు లీలావతి గారు ఎంతో శ్రమ తీసుకొని కట్ట కళ్ళైతేనేమి 15 కరెంటు పోల్లు ఎత్తించి దానికి వీధి లైట్ బల్బులు వేయించడం కానీ డెకరేషన్ కానీ చేయించి సింగనమల గ్రామంలో వారి ఈ గ్రామంలో పుట్టినందుకు గ్రామం రుణం తీసుకున్నట్లుగా వివరించారు. అదేవిధంగా ఈ కార్యక్రమం తెప్పోత్సవ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మరియు సింగనమల మండల ప్రజలకు, సింగనమల గ్రామ ప్రజానికానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి మరియు పత్రికా విలేకరులకు, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి వారికి, అదేవిధంగా బుక్కరాయసముద్రం మండలం నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.